అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను తెలగపిండి కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వారానికి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ కూర హెల్త్కి కూడా మంచిది, కమ్మగా ఉంటుందన్నమాట. దీనికోసం నేను కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవన్నీ కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో నేను ఆ వెల్లుల్లిపాయ రేకలు ఒక ఐదు ఆరు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి ఒక నాలుగైదు కట్ చేసుకుని వేసుకోండి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తగినంత పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను తెలగపిండి నేను నూనె అన్నీ అమ్ముతారు కదండి, నూనె పచ్చళ్ళు అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర మాత్రమే ఈ తెలగపిండి అనేది అవైలబుల్గా ఉంటుంది. నేను ఒక ఇరవై రూపాయలు తెలగపిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు బాగా వేగిన తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసానండి. ఈ తెలగపిండి ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర వరకు గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం తెలగపిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటూ కలుపుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని అలాగే మూత పెట్టి చక్కగా ఉడకనివ్వండి. ఇది ఏంటంటే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నమాట. సో అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించండి. సో ఆయిల్ అంతా మనకి ఈ విధంగా పైకి కొంచెం సపరేట్ అవుతుందండి. అలాగే ఇది మనకి పొడి పొడిగా రావాలి, ఎక్కడ కూడా వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. వాటర్ ఉంటే మగ్గించేయండి, సరిపోతుంది. వాటర్ లేకుండా ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఎటువంటి వాటర్ లేదు కదండి. ఇప్పుడు మనకి తెలగపిండి కూర రెడీ అయిపోయినట్లు. మీకు ఇష్టం ఉంటే ఇందులో పచ్చిశనగపప్పు ఉడికించుకొని వేసుకోవచ్చు. అలాగే పెసరపప్పు కూడా ఉడికించేసుకుని కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఇష్టం ఉంటే ఎండు రొయ్యలు కూడా ఆయిల్లోని బాగా ఫ్రై చేసేసుకొని కలుపుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, తెలగపిండి కూర ఈ విధంగా పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friend.